హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కానపల్లి గ్రామం దగ్గర అయితే వచ్చానండి. ఈ షెడ్డు కట్టనీకి ఎంత ఖర్చు అయింది, తర్వాత వచ్చేసి ఎన్ని గేదెలతో మొదలు పెట్టారు రైతు, వెనకాల వచ్చేసి చెత్తమోపులు, కట్ట ఎంత పడింది, తర్వాత దానా ఏమేమి ఇస్తారు, అవన్నీ పూర్తి వివరాలన్నీ మనం తెలుసుకుందాం. ముఖ్యమైన పాయింట్స్ మాత్రం తెలుసుకుందాం. మనం రైతును అడిగి పూర్తి డీటెయిల్స్ అని తెలుసుకుందామండి. రైతు అయితే ఎదురుగా కనపడని అంటున్నాడు, బ్యాక్గ్రౌండ్లో చెప్తాడు రైతు. రైతు అయితే బ్యాక్గ్రౌండ్లో చెప్తానంటున్నాడు, ఎదురుగా వద్దులే అంటున్నాడు. చిన్న వయసు ఆయన, ఎందుకులే నాకు ఇప్పుడే అంటున్నాడు. షెడ్డు కాస్ట్ ఎంత పడింది, తర్వాత ఎన్ని గేదెలతో మొదలు పెట్టినారు, పూర్తి వివరాలన్నీ మనం తెలుసుకుందాం. బ్రో, షెడ్డు కాస్ట్ ఎంత పడింది బ్రో?
షెడ్డు 6 లక్షలు దాకా ఉంటుంది.
షెడ్డు మొత్తం టోటల్ వచ్చి 6 లక్షలు అయిందంట అండి. రాతి కూడా ఇది. ఎన్ని గేదెలతో మొదలు పెట్టినా బ్రో?
మనకి ఎప్పటికి 10 కేజీలు ఉంటాయి.
ఇప్పటికీ 10 ఉంటాయా? ఫస్ట్ స్టార్టింగ్లో ఎన్ని తెచ్చినారు?
స్టార్టింగ్ ఒక దాంతోనే
ఒక్క గేదెతో మొదలు పెట్టినారంట స్టార్టింగ్లో.
15 ఏళ్ళ కింద ఒక గేదెలతో చేస్తా చేస్తా ఇప్పుడు 10 ఉన్నాయి.
అది ఇంట్లో వాళ్ళు చేస్తున్నారు
ఫస్ట్ ఒక దాంట్లో చేసుకుంటున్నా, ఒక చేస్తా 10 ఉన్నాయి.
ఫస్ట్ వాళ్ళ అమ్మ నాయన మొదలు పెట్టినారు, ఇంకా కంటిన్యూగా చేస్తూ ఉన్నారు. గాడి ఇది అంతా ఇక్కడ దానా ఉంది అండి, అడుగుదాం. ఇది ఏమేమి తెచ్చావు దానా?
ఇది పత్తి చెక్క,
గట్టి గట్టిగా చెప్పు.
శని ముక్క, పత్తి చెక్క కలిపేస్తే ఇటు ఉబ్బుతుంది, ఇటు బరువు వేసుకోవాలి.
ఇది ఎన్ని రోజులు, ఒక రోజు ముందు నానబెడతావా అట్టా?
ఇలా పొద్దున్న నానబెడితే సాయంత్రం, సాయంత్రం నానబెట్టింది పొద్దున్న. ఇది ఇప్పుడు పొద్దున్న నానబెట్టాం. ఇది చూడు ఉబ్బింది. సొగానికి వేసింటే సొగానికి ఇంకా దాచేయండి.
ఎన్ని వేసావు, ఎన్ని పావులు వేసావు?
ఆవులు వీళ్ళు ఏం లేదు, మనుషులు పోసుకోవాలి.
కేజీలు నిన్ననే ఏం లేదా?
ఏం లే, చేసుకోవడం.
ఎన్ని ఎనుములకి ఇదంతా కలిసి? 5 ఎనుములుగా. బకెట్ నిండా అయితే 5 ఎనుములకు వస్తాయంట అది. ఇక్కడ అన్నం ఇవతల నూకలు అన్నమా,
ఇది చిరునొక
చిరునూక సన్నది,
ఉన్నది ఒరిజినల్.
చెరవ నిండా. ఇంకా 5 పళ్ళు ఉండవు చెరవ, అది 5 పళ్ళ చెరవ. ఎనుముకు పడి చొప్పున తౌడు, అన్నము, శనగ ముక్క అంటే వేసినావా? పత్తి చెక్క, శనగ ముక్క రెండేనా?
పచ్చి చెక్క, శనగ ముక్క, అన్నం, తవుడు.
అన్నం, తౌడు, 4 రకాలు.
వెటర్నరీ డాక్టర్ అయినా మిమ్మల్ని వీడియో కాల్ సెమ్మన్ చూపిస్తాడు. మినిమం ఎనుములు ఏ కాస్ట్లో తెచ్చావు బ్రో?
మొత్తం 1,00,000.
ఒక్కొక్క ఎనుము
ఒక 1,00,000. ఇది 1,20,000 పడింది.
ఇక్కడ కనిపిస్తున్న ఎనుము వచ్చి 1,20,000 పడిందంట. మిల్క్ కెపాసిటీ ఎంత ఇచ్చారు బ్రో ఇది?
16 లీటర్లు ఇచ్చారు పొద్దున సాయంత్రం.
పొద్దున సాయంత్రం 16 లీటర్లు. ఎక్కువ అన్నీ ఎక్కువ మిల్కింగ్ ఉండేటన్నా నీకాడ?
ఎక్కువ మిల్క్, మంచి మిల్క్. ఏది చూసినా కానీ 5 లీటర్లు పైన ఉన్నారు.
5 లీటర్లు పైన ఉంటాయంట ఒక్కొక్కటి ఎనుము. అంటే ఒక పూటకు 5 లీటర్లు.
పూటకు 5 లీటర్లు, రోజు 10 లీటర్లు దాటున్నారు. ఇది హర్యానా నుంచి తెచ్చాం.
ఎక్కువ ఏ బ్రీడ్ తెచ్చావు?
రేటే ఇక్కడ మన లోకల్లో
గ్రేడెడ్ ముర్రా లోకల్ బ్రీడ్లు తెచ్చాడంట.
అన్ని లోకల్.
ఇట్లా సెలక్షన్ అవన్నీ నువ్వే చూసుకుంటావా?
సెలక్షన్ మొత్తం అన్నీ మనమే.
గట్టిగా మాట్లాడు బ్రో.
సెలక్షన్లు అన్నీ మనమే. ఇది వచ్చేసి దాని దూడే.
దీందా
దాని దూడే. ఇది అక్కడ ముర్రాది షెడ్లో తెచ్చుకున్నాం.
మొత్తం ఫుల్ రింగ్ ఉంది ఇది.
మొత్తం
దాని దూడనే ఇది పెద్దది. మళ్ళీ ఇది ఫస్ట్దే.
ఫస్ట్ లాక్టేషన్
ఇప్పుడు వేసినారా?
ఫస్ట్దే ఇది. మళ్ళీ మ్యాచ్ షూట్ ఇది 2 months pregnant ఇది.
ఫస్ట్ అయిపోయి ఇప్పుడు
రెండో దానికి ప్రెగ్నెంట్ రెడీ ఉంది.
రెండో ఈతకు రెడీగా ఉంది ఇది. ఇప్పుడు సూది వేయించారు దీనికి.
ఒరిజినల్ రూపాయలు క్వాలిటీ
అన్నీ కూడా అన్ని కాయిన్ రింగ్ ఉంటాయి. ఒక్కొక్కటి అయితే మినిమం 1,00,000 పెడతావా?
1,00,000 పైన, 1,00,000 పైన ఉంటుంది. 1,00,000 కూడా అన్నీ 1,00,000 పైన.
మామూలుగా తక్కువ నేను నాటెనుములు తెచ్చుకుంటారు కదా.
మనం నాటే 3 2 ఇచ్చేది మనకి గిట్టుబాటు కావు. అంతసేపునే మనకు 5 లీటర్ల పైన 6 లీటర్లు 7 ఇచ్చినా మనకి గిట్టుబాటు అవుతుంది. అట్లా
దానా ఏమేమి ఇచ్చారు?
తవుడు, శనగ, పత్తి చెక్క, చిరునూక, అది రైస్ ఇది వచ్చా అది.
గట్టి ఇది అయిపా.
ఇది వచ్చేసి నాటుది.
నాటా?
నాటుది మన వాళ్ళదే. అయితే పాలు మాత్రం 5 లీటర్ల పైనే.
నాటేనమైనా కూడా
మా వాళ్ళదే. ఇది 48,000 తెచ్చుకున్నాను.
45,000 పడింది.
40, 45, ఇంటికి 2,000 బాడీ ఇచ్చాను. మా వాళ్ళదే 5 లీటర్లు పాలు.
5 లీటర్లు పూటకా రోజు 10 ఇచ్చాయి నాటేనమైనా కూడా.
రోజు 10, రోజు 10 లీటర్లు.
ఇది చూడండి, అన్ని కాయిన్ రింగు.
నాటు. ఇప్పుడు ఇది 4 ఈతలు తాగినాం బా.
ఇది ఫుల్ కాయిన్ రింగు.
4 ఈతలు తాగినాం దీన్ని. ఇప్పుడు ఇంత ఐదో ఈత.
5 ఈతల నుంచి నీకు అన్నీ ఉంది.
కండిషన్ చూడటం.
ఇది ఫుల్ కాయిన్ రింగు. ఇది ఎంత పడింది?
ఇది 1,20,000 పడింది.
1,20,000 పడిందంట ఇది.
16 లీటర్లు పాలు. పొద్దున్న 8, సాయంత్రం 8.
16 లీటర్లు. మేము కూడా చాలా పెద్దది.
భారీ సైజు. ఇదే ఈ మధ్య డెలివరీ అయింది. కూడా తీసుకో.
దాని దూడ ఇది. ఈ మధ్య డెలివరీ అయిందంట ఇది. అన్నీ కూడా మంచి మిల్కింగ్ కెపాసిటీ ఉండేటే.
ఇది కొత్తది తెచ్చిన.
ఇది కొత్తది.
75,000 పడింది.
75,000.
ఫుల్ జాతి, full coin ring.
Full coin ring ఇది. ఓ ఓ ఓ బెదురుకుంటాను.
దీని పాలు వచ్చేసి 10 లీటర్లు రోజు.
75,000 పడిందా ఇది.
75,000 పడింది. Full coin ring.
ఇదేన్ని ఈతలు బ్రో?
రెండోది.
రెండో ఈత ఇది.
రోజు 10 లీటర్లు వాళ్ళు రైతు గ్యారంటీ ఇచ్చాము.
తెచ్చుకునేప్పుడే
తెచ్చుకున్నప్పుడు ఇప్పుడే మొన్న తెచ్చాము, అంత వారం.
అంటే గ్యారెంటీ ఇచ్చినప్పుడు తెచ్చుకోవడం మంచిది అంటావు.
మంచిది. రైతు కాబట్టి మనకు తెలిసిన వాళ్ళు నమ్మకంగా ఉంటారు.
నష్టపోకుండా ఉంటారు రైతు వచ్చి. ఫస్ట్ మాట్లాడుకునేప్పుడు తెచ్చుకునేప్పుడే మాట్లాడుకోవాలా, వాపస్ ఉంటుంది. అమ్మి ఏ ఏ గ్యారెంటీలు ఉంటాయి తీసుకొచ్చుకునేప్పుడు మామూలుగా మీరు పెట్టుకునే కండిషన్లు?
నీకు రొమ్ములో పాలు రాకపోయినా, పువ్వు మాదిరి ఏదైనా బయటకు వచ్చినా పాలు తక్కువ ఇస్తారు. కొంతమంది పాలు తక్కువ ఇచ్చేస్తారు, కొంతమంది ఇయ్యరు.
మినిమం అయితే 70 నుంచి 1,00,000 రూపాయల లోపు తెస్తారు.
లక్ష పైనే. ఇది వచ్చేసి 1,10,000.
అమ్మేటి ఏమైనా ఉన్నాయా?
అమ్మేటి ఉన్నాయి. అమ్మేటి ఉన్నాయి. ఎప్పుడైనా తెచ్చి అమ్ముతా ఉంటాం.
ఎవరికైనా కావాలంటే కానీ దీంట్లో అమ్ముతారు. మంచి మిల్కింగ్ కూడా మీరు చూసుకొని తీసుకొని పోవచ్చు. పాల గ్యారెంటీ అయితే ఫుల్ ఉంటుంది. ఒకవేళ మీకు చెప్పినా నీయకపోతే కానీ ఎన్నికైనా తోలచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అన్నీ జాతి, అన్నీ రింగిటే.
ఎక్కువ అంటే ఏదైనా తెచ్చే మంచిది అంటారు.
పాలు పత్తి చెక్క అందరూ వేస్తారు కదా డైరీ ఫామ్లో. ఎవరు అందరూ వేసేది పత్తి చెక్క, శనగ ముక్క ఆడబెట్టి మంచిగా.
అవి తెచ్చే బాగా ఇచ్చాయి.
మెయిన్ పచ్చి గడ్డి కూడా ఉండాలి.
పచ్చిగడ్డి ఎండు చెత్త,
సూపర్ నేపియర్ అంటే ఇంకా మంచిది. రెండు చేతులు పచ్చి చెక్క.
ఎండు చెత్త ఉంటే కానీ మంచి. ఎన్ని వేచారు కూడా కట్టలు?
నేను ఒకటి.
నేను ఇంకొకటి వేసా. 10 ఎనుములు కలిసి 10 కట్టలు. సంవత్సరం వచ్చా?
రోజుకంతా ఒకటి పట్టదు. మళ్ళా ఒకటి తింటే రోజుకి ఒకటి తింటే అంత.
ఎనుము కలిసి ఒకటి రోజుకి ఒక కట్ట. ఇది 100 రూపాయలు పడిందంట కట్ట వచ్చి. స్వామి వాళ్ళదే.
ఇప్పుడు కొత్తగా పెట్టేవాళ్ళు ఎన్ని గేదెలతో మొదలు పెడితే మంచిదంట? ఒకవేళ కొంతమంది
కొత్తగా పెట్టేటోళ్ళు ముందు వాళ్ళకు బీహార్ వాళ్ళతో అలవాటు పడితే కాదు, వాళ్ళకే అనుభవం ఉండి మేము చేయగలము మంచిగా అనుకుంటే పెట్టుకోవాలా. వాళ్ళకు పాలు పిండేది రావాలా, దానికి చేసేది రావాలా. బీహార్ వాళ్ళని పెట్టుకొని నమ్ముకొని చేసుకుంటే అది ఎత్తిపోతుంది, ఫెయిల్ అవుతుంది.
ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోవాలంటావు.
ట్రైనింగ్ కాదు,
పిండి ఏదైనా రావాలి కదా.
పిండేది రావాలా ఫస్ట్ నుంచి. మన సొంతంగా ఓన్గా ఉండేటోళ్ళు పెట్టుకుంటే బెటరు. బీహార్ వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని ఒకటేసారి 20, 30 తెచ్చి పెట్టినామంటే లాస్ వస్తుంది. అది
ఫస్ట్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి.
ఉండాలి. మనకు ఓన్గా ఉండి మేపు, దానికి దానా, దానికి అన్నీ తెచ్చి పెట్టుకొని మనం పెట్టుకుంటే మంచిది.
షెడ్ కూడా రేకులు బాగా దంతెలు నీట్గా వేసినారు.
మంచి స్ట్రాంగ్గా ఉంది. చిన్న 4 రేకులు వేసుకొని వేసుకోవచ్చు.
ఎందుకంటే వర్షంలో అంత తరసకుండా కొద్దిగా సేఫ్టీ కోసం ఇది. మళ్ళీ లోపల కూడా ఉంది రూము, లోపల రూమ్ ఉంది,
లైట్ లోపల పెట్టేసింది, లోపల లైట్ వేసిన లైటింగ్ లైట్ లోపల
మబ్బు ఉంది. ఇది లోపల వచ్చేసి ఇక్కడ కూడా
అడుగో లైట్
ఇక్కడ నైట్ టైం అయితే ఇక్కడ కట్టేస్తారు. ఇంత రాతి కూడా అనేది, అందుకే షెడ్ కాస్ట్ అనేది ఎక్కువ పడింది. నెక్స్ట్ ఇది దున్నపోతు. ఇది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇప్పుడు దీనికి?
10 నెలలు 10 నెలలు
10 నెలలు దగ్గర సంవత్సరం ఉంది.
బాగా గొప్పది.
10 నెలలు ఇది జాతిది కాబట్టి ఉన్నిచ్చారు ఇలాంటినే, అప్పుడే కనుక్కుంటారు. నెక్స్ట్ ఇది దున్నపోతు. ఇది నెక్స్ట్ ఇయర్ కల్లా ఇది రెడీ అవుతుందా? నెక్స్ట్ ఇయర్ కల్లా ఇది రెడీ అవుతుంది. సెమెన్ మంచిదంటావా, ఇది దున్నపోతుంది మంచిదంటావా? సక్సెస్ రేట్ ఏది బాగుంటుంది?
దున్నపోతున్నా 10 దున్నపోతే బాగా
అది మామూలుగా ఒకసారి 2-3 వేసాలు బేసిన ఎత్తిపోతాయి కదా.
ఎత్తిపోతే 100 సూదులు ఒక దున్నపోతు సమానం.
100 సూదులతో సమానం కూడా జాతి ఇది.
నీకు ఎక్కడైనా సరే షెడ్లు 15 ఉండేటోళ్ళకి ఒక బుల్లు ఉంటేనే మంచిది. సెమన్ వేయించుకుంటే సేల్ అవుతూ ఉంటారు, అందుబాటులో ఉంటారు.
ఎవరు వీళ్ళు అందుబాటులో ఉంటారు.
బుల్లు ఉండాలి కంపల్సరీగా. 15 ఉండేటోళ్ళకి బుల్లు ఉండాలి.
వాళ్ళు ఒకవేళ ఉండొచ్చు ఉండకపోవచ్చు అందుబాటులో.
దాన్ని ఇది ఫస్ట్ది, ఇది సెకండ్, ఇది థర్డ్ది.
దాన్నేనా ఇది కూడా?
దాన్ని.